నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 302. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. తల్లి వలె శరీరమును పెంచు వస్తువు లోకమున మరియు ఒకటి లేదు. తల్లి వలె శరీరంబును తగిన రీతి పెంచు వస్తువు లోకాన వేరు లేదు. అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి తల్లి మాటను వినుమయ్య తనివి తీరా. తల్లి మాటను వినుమయ్య తనివి తీరా. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.